Welcome back to Telugu audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ లెవెన్. వరుణ్కి ఒక్కసారిగా మైండ్ పనిచేయడం ఆగిపోయింది. అలాగే వరుణ్ గుండె వేగం అమాంతం పెరిగింది. వరుణ్కి చిన్న వయసులో తన బామ్మ మాటలు గుర్తుకు వచ్చాయి. రేయ్ మనవడా, నువ్వు అచ్చం మీ తాతలాగా ఉంటావు తెలుసా అని చనిపోయిన తన భర్తని గుర్తు చేసుకుంటూ అనేది వరుణ్ బామ్మ. వరుణ్ తన బామ్మ వంక చూస్తూ, అలా ఎలా ఉంటాను బామ్మ, నేను మా అమ్మలాగా ఉంటాను తెలుసా అని అంటుంటే వరుణ్ వాళ్ళ బామ్మ మాత్రం వరుణ్కి స్నానం చేయిస్తూ, ఎలానా మీ తాతకి వీపు పైన ఇలానే పెద్దగా పుట్టుమచ్చ ఉంటుంది, అదే ప్లేస్లో నీకు కూడా పుట్టుమచ్చ ఉంటుంది. నీకో విషయం తెలుసా, మీ నాన్నకి కూడా వీపుపై ఇలానే పుట్టుమచ్చ ఉంటుంది. ఇప్పుడు నీకు కూడా మీ తాతయ్య నాన్న లాగానే వీపుపై పుట్టుమచ్చ ఉంది. ఇక నువ్వు పెద్దయ్యాక నీకు పుట్టబోయే కొడుకుకి కూడా ఇలానే వీపుపై మచ్చ ఉంటుంది అని చెప్పుకుంటూ చిన్నగా నవ్వేది. అదే మాటలు ఇప్పుడు వరుణ్కి గుర్తుకు వచ్చాయి. వరుణ్ వీపుపై ఉన్నట్టుగానే ఆది వీపుపై కరెక్ట్గా అదే స్పాట్లో ఆదికి కొంచెం పెద్దగా మచ్చ ఉంది. అది చూడగానే వరుణ్కి షాక్ కొట్టినట్టు అయ్యింది. అంటే ఆది నా కొడుకా? కానీ ఇదెలా పాసిబుల్? నేను అతిథితో కేవలం వన్ నైట్ మాత్రమే స్పెండ్ చేశాను. పైగా తనకి ముందుగానే పెళ్ళి జరిగింది. అలాంటప్పుడు ఆది నా కొడుకు ఎలా అవుతాడు? నేనే ఎక్కువగా ఆలోచిస్తున్నానా? కానీ అతిథి నా దగ్గర నుంచి ఆదిని ఎందుకు లాక్కుంది? తను నన్ను చూసి భయపడుతుంది. ఆ తర్వాత ఆది రాగానే టెన్షన్ పడింది. అంటే నేను ఆలోచిస్తుంది నిజమేనా? ఆది నిజంగా నా కొడుకా అని పదే పదే ఆలోచించుకుంటూ ఆది తన కొడుకు అని అనుకున్న ప్రతిసారి వరుణ్ మనసుకి ఏదో తెలియని సంతోషం. నా ప్రశ్నలు అన్నిటికీ సమాధానం కేవలం అతిథి మాత్రమే చెప్తుంది అని ముందుకు నడుస్తూ ఉండగా దేవమ్మ వరుణ్కి ఎదురుగా వచ్చింది. దేవమ్మని చూడగానే వరుణ్ తన అడుగులని అక్కడే ఆపేశాడు. దేవమ్మ వరుణ్ణి చూస్తూ, బాబూ మీరు వాకింగ్కి వెళ్తాను అన్నారు కదా, వెళ్ళలేదా అని అడిగింది దేవమ్మ. వరుణ్ దేవమ్మని చూస్తూ ఆది నా అని అనేవాడు కాస్త ఆగి మళ్ళీ ఏదో ఆలోచించి, బామ్మ నా మొబైల్ టెంటులోనే మర్చిపోయాను, అందుకే మళ్ళీ రివర్స్ వచ్చాను అని చెప్పి ఒకసారి ఇంటి లోపలికి చూసి మళ్ళీ తిరిగి దేవమ్మ ఏదో మాట్లాడే లోపే టెంట్ దగ్గరికి వెళ్ళిపోయాడు. దేవమ్మకి అంత అయోమయంగా ఉంది. అతిథి ఏమో ఆదిత్యాన్ని ఎత్తుకొని తన గదిలోకి వెళ్ళింది. ఇటు వరుణ్ణి చూస్తే ఏమో తడబడుతూ ఉన్నాడు. అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది? అతిథి ఆదిత్యాని ఎందుకు ఇంట్లోకి తీసుకుని వెళ్ళింది అని అనుకుంటూ ఇంటి లోపలికి వెళ్ళి అతిథి బెడ్రూమ్ డోర్ని కొట్టింది దేవమ్మ. కానీ అతిథి ఎంతకీ సమాధానం చెప్పకపోవడంతో ఏంటి ఈ పిల్ల తలుపు తెరవడం లేదు అని అనుకుంటూ అతిథి అతిథి తలుపు తీయవే అని తలుపుని కొడుతూ ఉంది దేవమ్మ. తన గదిలో బెడ్పై కూర్చున్న అతిథి ఆదిత్యాని వదలకుండా గట్టిగా తన గుండెలకేసి హత్తుకొని ఉంది. ఆదిత్యాని అతిథి ఎంతకీ వదలకపోవడంతో, అమ్మా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు నన్ను ఫ్రెండ్ నుంచి దూరంగా లాక్కొని వచ్చావు? పాపం నా ఫ్రెండ్ ఫీల్ అయి ఉంటాడు కదా అని ముద్దు ముద్దుగా అడిగాడు ఆదిత్య. అతిథి ఒక చేతితో తన కన్నీళ్లను తుడుచుకొని ఆదిత్యాని తన ఒడిలో కూర్చోబెట్టుకొని, ఆది నువ్వు నీ ఫ్రెండ్కి దూరంగా ఉండు, నువ్వు అతనితో మాట్లాడటం ఈ అమ్మకి ఇష్టం లేదు అని ఆదిత్య బుగ్గలపై చెయ్యి వేసి నిమురుతూ అంది. అతిథి అలా అనగానే ఆదిత్య మొహం నల్లగా పెట్టుకుని, ఎందుకు అమ్మా నా ఫ్రెండుతో ఎందుకు మాట్లాడకూడదు? తను చాలా మంచివాడు తెలుసా? అయినా కొన్ని రోజులేగా నా ఫ్రెండ్ ఇక్కడ ఉండేది, తర్వాత వెళ్ళిపోతాడట. ఈ కొన్ని రోజులు నా ఫ్రెండ్తో మాట్లాడతాను ప్లీజ్ అని బుంగమూతి పెట్టుకొని అన్నాడు ఆది. అతిథికి ఆదిత్య అలా అడుగుతుంటే మనసంతా బాధగా అనిపించింది. అతిథికి తెలుసు ఆదిత్యకి చిన్నప్పటి నుంచి ఎక్కువ మంది ఫ్రెండ్స్ లేరు. అంతేకాదు అతిథి ఆదిత్య స్కూల్కి వెళ్ళి వచ్చాక ఇంటి నుంచి బయటికి పంపించదు. ఎందుకంటే ఎవరో ఒకరు ఆదిత్యాని చూసి ఏదో ఒక మాట అంటే వాడి చిన్న మనసు తట్టుకోదు అని అతిథికి తెలుసు. కానీ తప్పదు, ఆదిత్యకి వరుణ్ తన తండ్రి అని తెలిస్తే వరుణ్తో వెళ్తాడు ఏమో అని అతిథికి భయంగా ఉంది. అంతేకాదు వరుణ్కి ఒకవేళ నిజం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడో కూడా తెలియదు. ఒకవేళ ఆదిత్యాని తనతో పాటు తీసుకొని వెళ్తాను అంటే అప్పుడు నా పరిస్థితి ఏంటి? నేను బ్రతికేదే వీడి కోసమే కదా అని మనసులోనే అనుకుంటూ ఆదిత్య పాల బుగ్గలపై ముద్దు పెడుతూ, ఆది, అమ్మ చెప్పేది నువ్వు వింటావు కదా, నువ్వు అతనితో స్నేహం చేయడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు కన్నా, పైగా అతను నీ వయసువాడు కాదు కదా, నువ్వు అతనితో ఫ్రెండ్షిప్ చేయడం అంత మంచిది కాదు కూడా. అమ్మ చెప్పేది విను, అతనితో అస్సలు మాట్లాడకు, అర్థమవుతుందా? అతను కొన్ని రోజులు ఇక్కడ ఉండి తన పని చేసుకుని వెళ్ళిపోతాడు, ఆ తర్వాత నువ్వే బాధపడతావు అని ఆదిత్యకి నచ్చ చెప్పడానికి చూసింది అతిథి. ఆదిత్యకి అతిథి అలా చెప్తూ ఉంటే అస్సలు నచ్చడం లేదు. రెండు రోజుల పరిచయానికి వరుణ్ తనకి చాలా నచ్చాడు. ఇప్పుడు తన ఫ్రెండ్తో మాట్లాడకు అంటే ఆదిత్య చిన్న మనసు చాలా బాధగా మారిపోయింది. కానీ తన అమ్మ మాటలు కాదనలేక తల వంచుకొని, సరే అమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాను, కానీ నువ్వు బాధపడకు నువ్వు ఏడిస్తే నాకు కూడా ఏడుపొస్తుంది తెలుసా అని బుంగమూతి పెట్టుకుని అనగానే అతిథి చిన్నగా నవ్వుతూ, నా ముద్దుల కన్నయ్య నేనేం చెప్పినా అది కాదు అనకుండా చేస్తాడు అని అంటూ వాడి బుగ్గపై ముద్దు పెట్టుకుని సారీరా కన్నా అని మనసులో అనుకుని ఆదిత్యాని గట్టిగా గుండెలకు హత్తుకుంది. అంతలోనే దేవమ్మ తలుపు కొట్టడంతో ఆదిత్య, అమ్మా జేజీ తలుపు కొడుతుంది, నేను వెళ్ళి తీస్తాను అని అతిథి ఒడిలో నుంచి లేచి తలుపు దగ్గరికి పరుగున వెళ్ళి డోర్ గొల్లాన్ని అందుకోవడానికి చూస్తూ ఉంటే వాడి హైట్కి డోర్ ఓపెన్ చేయడం రాకపోవడంతో పెదాలు ముడిచి అతిథి వంక చూస్తూ అమ్మా అని గారంగా పిలిచాడు. అతిథి చిన్నగా నవ్వుతూ డోర్ దగ్గరికి వచ్చి ఆదిత్యాని ఎత్తుకొని డోర్ ఓపెన్ చేసింది. ఆదిత్య ఎదురుగా ఉన్న దేవమ్మని చూస్తూ, జేజీ డోరు పగిలిపోయేలా ఎందుకు కొడుతున్నావు? మేము ఇంట్లోనే ఉన్నాం కదా అని అన్నాడు ఆదిత్య. దేవమ్మ ఒకసారి అతిథి మొహం చూసింది. అతిథి మొహం ఎర్రగా కందిపోయి ఉండటం చూసి దేవమ్మకి ఏదో అనుమానం వచ్చి ఏమైంది అని అతిథిని అడిగింది. ఆదిత్య నోరు తెరిచి ఏదో చెప్పేలోపే అతిథి దేవమ్మ వంక చూస్తూ, ఏం లేదు అమ్మమ్మ, ఆదికి ఈరోజు నేనే స్నానం చేయించాలట. నువ్వు వంట పనులు చూసుకో, నేను వీడికి స్నానం చేయించి తీసుకొని వస్తాను అని చెప్పి ఆదిత్యాని బయటికి తీసుకుని వెళ్ళింది. దేవమ్మకి అర్థమయ్యింది అతిథి తన దగ్గర నుంచి ఏదో దాస్తుంది అని. అతిథి ఒంటరిగా ఉన్నప్పుడు అడగాలి అనుకుని ప్రస్తుతానికి మాత్రం వంట చేయడానికి అని వంటగదిలోకి వెళ్ళింది. అతిథి ఆదిత్యాని ఎత్తుకొని గుమ్మం దగ్గరికి వెళ్ళి ఒకసారి గుమ్మం బయటికి చూసింది. అక్కడ ఎవ్వరూ లేకపోవడంతో ఆదిత్యాన్ని తీసుకుని నేరుగా ఆరు బయట ఉన్న బాత్రూమ్ దగ్గరికి వెళ్ళింది. ఆదిత్య అతిథితో వెళ్తూనే ఒకసారి టెంట్ వంక చూశాడు. కానీ వరుణ్ బయట కనిపించకపోవడంతో పాపం ఫ్రెండ్ ఫీల్ అయి ఉంటాడు. అమ్మ ఇలా ఎందుకు చేస్తుందో అస్సలు అర్థం కావట్లేదు అని మనసులోనే అనుకుంటూ కాసేపటికి అతిథి ఆదిత్యకి స్నానం చేయించి ఇంట్లోకి తీసుకొని వచ్చి టవల్తో ఒళ్ళంతా నీట్గా తుడిచి వాడికి వైట్ షర్ట్ బ్లాక్ ప్యాంట్ వేసి మంచిగా రెడీ చేసి తను కూడా స్నానానికి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చింది. అప్పటికి దేవమ్మ భోజనం రెడీ చేసి వరుణ్ వాళ్ళకి క్యారేజ్ కట్టి హాల్లోకి వచ్చి అతిథి పక్కన సోఫాలో కూర్చున్న ఆదిత్య వంక చూస్తూ, ఆది నీ ఫ్రెండ్కి క్యారేజ్ ఇచ్చిరాపో అని ఆదిత్యాని చూసింది. దేవమ్మ అలా అనడంతో, ఆ జేజీ ఇలా ఇవ్వు, ఇచ్చి వస్తాను అని అంటూ సోఫా నుంచి కిందికి దిగుతూ ఉంటే అతిథి వాడి చెయ్యి పట్టుకొని ఆపి, నువ్వు ఆగు ఆది అని ఆదిత్యాని ఆపుతూ దేవమ్మ వంక చూస్తూ, అమ్మమ్మ ఇక నుంచి నువ్వే వాళ్ళకి క్యారేజ్ ఇవ్వు. ఒకవేళ నువ్వు వండకపోతే సర్పంచ్ గారి ఇంటికి వెళ్ళి తినమని చెప్పు అని కొంచెం సీరియస్గా చెప్పడంతో దేవమ్మ ఒకసారి ఆదిత్య వంక చూసింది. ఆదిత్య తలదించుకొని నిలుచొని ఉండటంతో అని ఒక నిట్టూర్పు వదిలి బయటికి నడిచింది దేవమ్మ. మరోవైపు వరుణ్ ఆలోచిస్తూనే టెంట్లోకి వెళ్ళగా అప్పటికే రాహుల్ నిద్రలేచి ఫోన్లో తన భార్యతో మాట్లాడుతూ ఉన్నాడు. వరుణ్ రావడంతో నేను మళ్ళీ చేస్తాను అని తన భార్యకి చెప్పి కాల్ కట్ చేసి వరుణ్ వంక చూస్తూ, రేయ్ మామా, నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు. కానీ వరుణ్ నుంచి ఏం సమాధానం రాలేదు. వరుణ్ ఏం మాట్లాడకుండా వచ్చి కింద ఉన్న పరుపులో రాహుల్ పక్కన కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. రాహుల్ పిలిచినా కూడా వరుణ్ పలకకపోవడంతో వరుణ్ భుజాలు పట్టుకొని ఊపుతూ, రేయ్ మామా, ఏమైందిరా నీకు, ఎందుకు అలా ఉన్నావు అని కొంచెం గట్టిగా అరవడంతో వరుణ్ ఆలోచనలో నుంచి తేరుకొని, హా ఏం లేదు అని ముభావంగా సమాధానం చెప్పాడు.
అది సరే కానీ మనం ఇప్పుడు ఎక్కడ ఫ్రెష్ అవ్వాలి అని అన్నాడు రాహుల్. బయట నిన్న నైట్ బామ్మ ఒక బకెట్లో వాటర్ పెట్టారు కదా, వాటితో ఫేస్ వాష్ చేసుకోపో అని చెప్పడంతో బ్రష్ చేసుకోవడానికి బయటికి వెళ్ళాడు రాహుల్. రాహుల్ బ్రష్ చేసుకొని రాగానే వరుణ్ కూడా బ్రష్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకొని వచ్చి టెంటులో కూర్చున్నాడు. రాహుల్ వరుణ్ వంక చూస్తూ, రేయ్ మామా, బ్రష్ అయితే చేశాము కానీ స్నానం ఎలారా అని అంటుంటే, స్నానం మధ్యాహ్నం చేద్దాం కానీ నేను ఒకటి చెప్తాను. ఏంటి, ఎందుకు అని అనకుండా చెప్పింది చెప్పినట్టు చెయ్యి అని చెప్పి రాహుల్కి ఒక ప్లాన్ చెప్పాడు. రాహుల్ విచిత్రంగా వరుణ్ వంక చూస్తూ, ఇప్పుడు అవన్నీ ఎందుకురా అని అడిగాడు. అదంతా నీకు తర్వాత చెప్తాను, కానీ నేను చెప్పినట్టు చెయ్యి అని సీరియస్గా అన్నాడు వరుణ్. రాహుల్ కూడా వరుణ్ అంత సీరియస్గా చెప్పడంతో సరేలేరా బాబు అని అన్నాడు. అప్పుడే దేవమ్మ, వరుణ్ బాబు, రాహుల్ బాబు, మీకోసం టిఫిన్ తెచ్చాను అని బయట నుంచి పిలవడంతో వరుణ్ రాహుల్ బయటికి వెళ్ళారు. దేవమ్మ వాళ్ళని చూస్తూ, ఇదిగోండి బాబు, భోజనం తీసుకోండి అని అంది. వరుణ్ నవ్వుతూ దేవమ్మ ఇస్తున్న టిఫిన్ బాక్స్ని తీసుకొని thank you బామ్మ అని చెప్తూ రాహుల్ వంక చూశాడు. రాహుల్ దేవమ్మ వంక చూస్తూ, బామ్మ ఇక్కడ కిరాణా షాప్స్ ఎక్కడుంటాయి అని అడిగాడు. దేవమ్మ వరుణ్ వంక చూస్తూ, మన వీధి చివర ఒక దుకాణం ఉంటుంది బాబు. ఇప్పుడు ఎందుకు అలా అడిగారు? మీకు ఏదైనా అవసరం ఉందా చెప్పండి, నేను తీసుకొని వస్తాను అని అంది.
రాహుల్ దేవమ్మ వంక చూస్తూ, అది బామ్మ, నాకు ఒక పది బుక్స్ కావాలి, అలాగే ఇంకా కొన్ని వస్తువులు కూడా కావాలి. అవన్నీ దొరికే షాప్ ఎక్కడుంటుందో నాకు చూపిస్తారా? మా వాళ్ళు ఈరోజు మధ్యాహ్నం వరకు వస్తారట, పని స్టార్ట్ చేయాలి కదా, వాటితో అవసరం పడుతుంది అని అనడంతో, హో అవునా బాబు, అవన్నీ దొరికే దుకాణం అంటే మా ఆదిత్య స్కూల్ దగ్గర ఉంటుంది అని అంది దేవమ్మ. వరుణ్ దేవమ్మ వంక చూస్తూ, అవునా బామ్మ, మేము వస్తున్నప్పుడు సరిగ్గా ఆ షాప్ని చూడలేదు, మీరు వీడితో వెళ్ళి ఆ షాప్ ఎక్కడుంటుందో చూపించరా అని అడిగాడు. దేవమ్మ సరే బాబు, అందులో ఏముంది, నేను ఆ దుకాణం చూపిస్తాను, మీరు భోజనం చేయండి, ఆ తర్వాత ఆ దుకాణానికి వెళ్ళి వద్దాం అని దేవమ్మ అంటుంటే, వద్దు వద్దు బామ్మ, ఇప్పుడే వెళ్దాము అని అన్నాడు రాహుల్ వరుణ్ సైగ చెయ్యడంతో. ఇప్పుడా అని దేవమ్మ కాసేపు ఆలోచించి, సరే బాబు పదండి అని అంది. రాహుల్ దేవమ్మ వంక చూస్తూ, బామ్మ ఆదిత్యాని కూడా తీసుకొని రండి, సరదాగా ముగ్గురం కలిసి మాట్లాడుకుంటూ వెళ్దాం అని అన్నాడు. దేవమ్మ ఏం ఆలోచించకుండా సరే బాబు అని చెప్పి ఇంట్లోకి వెళ్ళి అతిథి వంక చూస్తూ విషయం మొత్తం చెప్పి, అలాగే ఆది నేను వెళ్ళి కూరగాయలు కూడా తీసుకొని వస్తాము, కూరగాయలు కూడా అయిపోయాయి అని చెప్పి ఆదిత్యాన్ని తీసుకొని బయటికి వచ్చింది. ఆదిత్య బయటికి వచ్చాక వరుణ్ కోసం చూశాడు. కానీ వరుణ్ అప్పటికే టెంట్ లోపలికి వెళ్ళిపోయాడు. వీళ్ళు బయటికి రావడం చూసిన రాహుల్ ఆదిత్య దేవమ్మ దగ్గరికి వెళ్ళి ఆదిత్య వంక చూస్తూ, గుడ్ మార్నింగ్ రా ఆది అని నవ్వుతూ పలకరించాడు. ఆదిత్య రాహుల్ వంక చూస్తూ గుడ్ మార్నింగ్ అని ముభావంగా సమాధానం చెప్పాడు.
రాహుల్ వాడిని ఎత్తుకొని ముందుకు నడుస్తూ, రేయ్ ఏమైందిరా మొహం అలా పెట్టావు? మీ అమ్మ నీ ముడ్డి మీద తన్నిందా ఏంటి అని అడుగుతూ ముందుకు నడిచాడు. రాహుల్ అలా అనగానే ఆదిత్య రాహుల్ వంక కోపంగా చూస్తూ, ఓయ్ రాహు, మా అమ్మ నన్ను ఎప్పుడూ కొట్టదు తెలుసా? కావాలంటే మా జేజీని అడుగు అని మాట్లాడుతూ ఉన్నాడు. దేవమ్మ కూడా కూరగాయల సంచి పట్టుకొని రాహుల్ వెనకాలే నడిచింది. వీళ్ళు కొంచెం దూరం వెళ్ళిపోయిన కాసేపటికి వరుణ్ టెంట్ లోపలి నుంచి బయటికి వచ్చి చూశాడు. అప్పటికే ఆదిత్య వాళ్ళు ఆ వీధి క్రాస్ చేసి వెళ్ళిపోతున్నారు. వరుణ్ దూరంగా కనిపిస్తున్న ఆదిత్యాన్ని చూస్తూ, సారీరా, నిన్ను చూస్తే ఎక్కడ బరస్ట్ అయిపోతానో అని నీకు కనిపించలేదు అని అనుకుంటూ, ఈరోజు నిజం ఏంటో తెలుసుకోవాలి. నువ్వు నిజంగా నా కొడుకువి అయితే నిన్ను నా నుంచి ఎవ్వరూ దూరం చెయ్యలేరు. నిన్ను ఇక్కడి నుంచి తీసుకొని వెళ్తాను అని మనసులోనే అనుకుంటూ ఒకసారి అటూ ఇటూ చూశాడు. అక్కడ పెద్దగా జనాలు లేకపోవడంతో నేరుగా ఎదురుగా ఉన్న అతిథి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ వరుణ్ అతిథి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడం ఒక అతను దూరం నుంచి చూసి కోపంగా పిడికిలి బిగించాడు. హాల్లోని సోఫాలో కూర్చున్న అతిథి ఏదో ఆలోచిస్తూ ఉంది. అప్పుడే వరుణ్ లోపలికి ఫాస్ట్గా వచ్చి మెయిన్ డోర్ క్లోజ్ చేసి అతిథి వైపు తిరిగాడు. అంతవరకు ఏదో ఆలోచిస్తూ ఉన్న అతిథి వరుణ్ అంత ఫాస్ట్గా లోపలికి వచ్చి డోర్ వేయడంతో భయంగా సోఫాలో నుంచి లేచి నిల్చొని వరుణ్ వంక చూస్తూ, మీరెందుకు ఇక్కడికి వచ్చారు? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని వణుకుతున్న గొంతుతో అంది.
వరుణ్ కోపంగా అతిథి వైపుకి అడుగులు వేస్తూ, ఆదిత్య ఎవరి కొడుకు అని సూటిగా అతిథి వంక చూస్తూ అడిగాడు. వరుణ్ అలా అడగడంతో అతిథికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. కొంపతీసి ఈయనకి నిజం తెలిసిందా? లేదు లేదు, ఈయనకి నిజం ఎలా తెలుస్తుంది అని మనసులోనే అనుకుంటూ మౌనంగా ఉంది. వరుణ్ కోపంగా అతిథి దగ్గరికి వచ్చి అతిథికి ఇంచు గ్యాప్లో నిల్చొని అతిథి కళ్ళల్లోకి కోపంగా చూస్తూ, చెప్పు, ఆది ఎవరి కొడుకు అని గంభీరంగా అడిగాడు. వరుణ్ అంత దగ్గరికి రావడంతో అతిథికి భయం వేసి వరుణ్ కళ్ళల్లోకి చూడలేక తలదించుకొని వెనక్కి జరగాలని చూసింది. కానీ వెనక సోఫా ఉండటంతో అతిథి పక్కకి వెళ్ళాలని చూస్తూ ఉండగా వరుణ్ అతిథి చేతిని గట్టిగా పట్టుకుని, నిన్నే అడుగుతున్నాను, వినిపించట్లేదా? ఆదిత్య ఎవరి కొడుకు అని ఈసారి గట్టిగా అరవడంతో అతిథి కొంచెం భయపడింది. కానీ మళ్ళీ ధైర్యం తెచ్చుకొని, ముందు మర్యాదగా చెయ్యి వదలండి అని అంటూ వరుణ్ చెయ్యిని విడిపించుకోవడానికి చూస్తుంటే వరుణ్ అతిథి చెయ్యిపై ఇంకా ఇంకా పట్టు పెంచుతూ, నాకు నిజం చెప్పు మిస్ అతిథి, ఆదిత్య నా కొడుకు కదా అని అనగానే ఒక్కసారిగా అతిథి షాక్ అయ్యి వరుణ్ వంక చూసింది. వరుణ్ అతిథి వంకే కోపంగా చూస్తూ, నేను చెప్పింది నిజమే కదా? ఆదిత్య నా కొడుకు కదా? నువ్వు ఆ రోజు నైట్ నాతో స్పెండ్ చేయడం వల్ల అని వరుణ్ తన మాట పూర్తి చెయ్యకముందే అతిథి వరుణ్ చేతిని విసిరికొట్టి వరుణ్కి దూరంగా జరుగుతూ, కాదు కాదు కాదు, ఆది నా కొడుకు, నాకు మాత్రమే కొడుకు అని గట్టిగా అరిచింది. కొనసాగుతుంది. అందరికీ నమస్కారం. ప్లీజ్, ఇది లాంగ్ వీడియో, చాలా కష్టపడి చేశాను. మీకు ఈ స్టోరీ నచ్చితే విన్న ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్ కొట్టి కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.